యంత్రాల వినియోగాన్ని పెంచి రక్షణతో కూడిన ఉత్పత్తి ద్వారా నిర్దేశించిన లక్ష్యాలను సాధించాలని సింగరేణి సంస్థ chairman and managing director N Balaram కోరారు. సింగరేణి సంస్థ chairman and managing director N Balaram, director operations LV Suryanarayana, director planning and projects Koppula Venkateswarlu RG3 ఏరియాలోని అడ్రియాల్ ప్రాజెక్ట్, OCP 1, OCP 2, Adriyala long wall గనుల్లో ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా C&MD మాట్లాడుతూ సింగరేణి సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులందరూ తమకు కేటాయించిన విధులను తప్పనిసరిగా 8 గంటల సమయంలో నిర్వర్తించాలని, భారీ యంత్రాల వినియోగ సమయాన్ని పెంచాలని సూచించారు. సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు విధులకు తప్పనిసరిగా హాజరవుతూ నిర్దేశిత లక్ష్యాల సాధనకు కృషి చేయాలని కోరారు. అనంతరం గనుల్లో వివిధ కేటగిరీల్లో పనిచేస్తున్న ఉద్యోగులతో చైర్మన్ మాట్లాడి వారికి కావాల్సిన సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. సంస్థలో మహిళా ఉద్యోగులు పెరుగుతున్న సందర్భంగా వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లను సంస్థ చేస్తుందని, అలాగే మహిళా ఉద్యోగులు ఉత్పత్తి ఉత్పాదకతకు కృషి చేయాలని, వారు వివిధ కేటగిరీల ఉద్యోగాలను చేస్తూ ఉండాలని, భూగర్భంలో కూడా దిగి సంస్థ ఉత్పత్తి ఉత్పాదకతకు తోడ్పడాలని సూచించారు. సంస్థలో చేరిన మహిళలకు ఈపీ ఆపరేటర్లుగా వెళ్లడానికి అవకాశం ఉందని మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ప్రతిజ్ఞ నిన్న మన దగ్గర చూసాను నేను, మన ఖైరిగూడ ఓసీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి వారి ప్రతిజ్ఞ వాళ్ళే చెప్తారు. మగ గొంతు మగ గొంతు, ఆడ గొంతు అయితే ఆడ గొంతు. సో అన్నీ ఏవి ఖర్చులు లేకుండా చిన్న చిన్న దాంతో వచ్చింది. అది ఆయన 450 రూపాయలు చేశాడంట. అదే కనుక బయటకు చేంజ్ చేస్తే 2-3 లక్షలు డిమాండ్ చేస్తారు. అవి చదివి కరెక్షన్ చేసి అవన్నీ వస్తుంది. సో ఇది ఎంత వేగంగా డెవలప్ అవుతుంది. దాంతోపాటు ఒకప్పుడు మనము కంప్యూటర్ అనేది ఫస్ట్ కంప్యూటర్ కనుక్కున్నప్పుడు ఆ బిల్డింగ్ అంత ఉండింది. ఆ బిల్డింగ్ ఎదురు ఉంది కదా, అది ఆ షెడ్, ఆ బిల్డింగ్ అంత ఉండింది. దాని నుంచి ఒక డబ్బా కంప్యూటర్ వచ్చింది, డెస్క్ టాప్లు వచ్చినాయి, ఇప్పుడు ల్యాప్టాప్లు వచ్చినాయి, స్లీక్ అంటే ఇంకా సన్న కంప్యూటర్లు వచ్చినాయి. సో ఇవన్నీ చాలా చేంజెస్ వచ్చినాయి. ఒకప్పుడు టెలిఫోన్ బూత్ అంటే ఎక్కువ ఎస్టీడీ బూత్ ఎట్లా ఉంటుండే మన వాళ్ళతో మాట్లాడదు. సో అంత లైన్ ఉంటుండే. ఇప్పుడు ఏంటి, ఒక్కొక్క మూడు ఫోన్లు, ఐదు ఫోన్లు, వాట్సాప్లు, టెలిగ్రామ్లు ఇవన్నీ వచ్చేసినాయి. దాంతోపాటు ఖర్చులు, ఎనర్జీ అనేది మనం ఈ విద్యుత్ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి.
ఈ కార్యక్రమంలో RG3 GM Surendra Sudhakar Rao, safety general manager KHN Gupta, quality general manager D Baidya, గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల నాయకులు వైవి రావు, కోట రవీందర్, అధికారుల సంఘం అధ్యక్షుడు CH Venkataramana, SO2 GM Raghupathi, area ఇంజనీర్లు why Shekhar Babu, K Yadaiah, project ఆఫీసర్లు కె నాగేశ్వరరావు, ఉదయ్ హరిజన్తో పాటు వివిధ విభాగాల అధికారులు, ఉద్యోగులు, కార్మిక సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.